హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే కట్ అయితే తీసుకెళ్ళాలండి. ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కూడా మనకు ఓనర్స్ అనేది వెహికల్స్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడు. మొత్తం ఫుల్ పేమెంట్ అయితే కట్టాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. మారుతి సుజుకి S Cross Zeta variant, 2018 మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెలల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 87,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. అమ్మే వెహికల్ అయితే కాదండి. అన్న వాళ్ళది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రొద్దుటూరు అన్న వాళ్ళది. అన్న పేరు వచ్చేసి మురళీధర్ రెడ్డి అండి. అన్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవడం అయితే జరిగింది. 2018 మోడలు మారుతి సుజుకి S Cross Zeta variant అండి. 87,000 తిరిగింది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే 5,50,000కి తెప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉందండి. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా పే చేసినారు. హైదరాబాద్ వరకు కంటైనర్కి పంపించమని చెప్పినారు. అక్కడ నుంచి వాళ్ళు అన్న వాళ్ళు అయితే రిసీవ్ చేసుకుంటారు. అన్న వాళ్ళకి నేను ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ వరకు కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. వెహికల్ అమ్మే వెహికల్ అయితే కాదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. నేను ఈ వెహికల్ మన వాట్సాప్ గ్రూప్, ఇది మన యూట్యూబ్లో కూడా నేను ఏమి పోస్ట్ చేయలేదండి. ఓన్లీ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసినాను. వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసినాను, ప్లస్ నా వాట్సాప్ స్టేటస్ అయితే పెట్టినాను. అన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో, నా వాట్సాప్ గ్రూప్లో అయితే ఉన్నారు. చాలా రోజుల నుంచి నన్ను ఫాలో అవుతున్నారు. ఇంతకుముందు కూడా ఎస్క్రాస్కి అడ్వాన్స్ పంపించినారు, కానీ అది డీల్ క్యాన్సిల్ అయిపోయింది. అన్న వాళ్ళకి అమౌంట్ కూడా రిటర్న్ పంపించడం జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్ చూసిన వెంటనే, వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం వెంటనే అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. 5,50,000కి తెప్పించినానండి. ట్రాన్స్పోర్ట్ సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ సపరేట్. ఇప్పుడు ప్రజెంట్ అన్న వాళ్ళకు కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. ఒక 4 to 5 డేస్లో అయితే అన్న వాళ్ళకి ఇది రీచ్. మీరు ఎవరన్నా కూడా నాకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పంపిండి, నీకు వాట్సాప్ లింక్ షేర్ చేస్తాను, దానిలో జాయిన్ కావచ్చు. లేదంటే నేనే యాడ్ చేస్తాను. యాడ్ కాని వాళ్ళకి నేను వాట్సాప్ లింక్ కూడా షేర్ చేస్తానండి. మీరు కావాలంటే జాయిన్ కూడా కావచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా నా వాట్సాప్ లింక్ ఇస్తానండి. కింద డిస్క్రిప్షన్లో కూడా నా వాట్సాప్ లింక్ ఇస్తాను. దాన్ని ప్రెస్ చేసి కూడా మీరు వాట్సాప్లో కూడా జాయిన్ కావచ్చండి. మంచి మంచి ఫొటోస్, కొన్ని బండ్లు వీడియోస్ మేము అప్లోడ్ చేయలేమండి. వేరే వాళ్ళు కూడా చేస్తుంటారు, మనం కూడా చేస్తుంటాము. అందుకని మేము అప్లోడ్ చేయలేము. ఓన్లీ ఫొటోస్ కూడా కొన్ని కొన్ని షేర్ చేస్తుంటాయి. అన్ని డీటెయిల్స్ కూడా మా దగ్గర కూడా ఉంటాయండి. మీరు ఎవరైనా నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ప్లస్ మీరు వాట్సాప్లో హాయ్ అని పంపించినా కూడా నేను వాట్సాప్లో కూడా జాయిన్ చేస్తానండి. ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం ఒకసారి నేను వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. అగైన్ ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇంజన్ సీల్డ్ అవుతుంది. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చూసుకోవచ్చు మీరు. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే లేదు. బాన్లెట్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. టైర్స్ చూసుకుంటే నాలుగు నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. కీలెస్ ఎంటర్ త్రీ స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉంటాయండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. Company fitted seat covers అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బోర్డ్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రీడింగ్ చూసుకుంటే 86,000 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ ఏసీ అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. 86,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. గ్లాసులు, డిక్కీ, డోర్లు ఏది కూడా రిప్లేస్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. టైర్లు గీర్లు మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company line సహా వెహికల్ అనేది అదే విధంగా ఉంది. స్టెప్ తీసుకుంటే 90 to 100% అవుతుంది. ఒకటి రెండు సార్లు అయితే స్టెప్ అయితే యూజ్ చేస్తున్నారు, ఎక్కువ కూడా యూజ్ చేయలేదు. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే 5,50,000కి అయితే ఇప్పించడం జరిగిందండి. అన్న పేరు వచ్చేసి మురళీధర్ రెడ్డి. అన్న వాళ్ళ ఊరు వచ్చేసి ఆంధ్రప్రదేశ్, పొద్దుటూరు, కడప డిస్టిక్, పొద్దుటూరు అండి. 5,50,000కి అయితే అన్న వాళ్ళకి ఇప్పించినాను. ట్రాన్స్పోర్ట్ ప్లస్ కమిషన్ అనేది సపరేట్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ అయితే అన్న వాళ్ళకి అయితే పంపిస్తున్నాను. మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే కింద టైటిల్లో మన నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.